హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel TG DRYCLEANRS. మళ్ళీ నేను మీ ముందుకు ఒక మంచి వీడియో తోటి అయితే వచ్చానండి. మీ అందరికీ ఉపయోగపడే వీడియో అన్నమాట. సో నన్ను లాస్ట్ వీడియోలో వెట్ వాష్ గురించి పెట్టినప్పుడు కొంతమంది వైట్ బట్టలకి కూడా ఏదైనా సొల్యూషన్ ఉంటే ఈజీ ప్రాసెస్ లో చూపించండి అని అడిగారు. సో అందుకనేసి నేను మీకోసం ఈ రోజు వైట్ బట్టల్ని మరింత మెరుగ్గా, ఎక్కువ కష్టం లేకుండా ఈజీగా చేసుకునే పద్ధతిలో నేను మీకు ఈ రోజు అయితే చూపించబోతున్నాను అనమాట. ఇది డ్రై క్లీనింగ్ లో ఉండే ఒక చిన్న సీక్రెట్ అండి. సో నేను మీకు అది షేర్ చేయబోతున్నాను. అండ్ ఇందులో అన్ని వస్తాయా అంటే అన్ని కాదండి. వైట్ బట్టల మీద ఉండే మరకలు, పెన్ను మరకలు, ఇట్లాంటివి ఏమైనా ఉంటే అది సపరేట్ గా ఉంటది తీయడానికి, మరకలు తీయడానికి కెమికల్ అనేది. సో ఇది మాత్రం ఓన్లీ వైట్ అండ్ వైట్, అంటే మీకు కాలర్స్ దగ్గర కానీ హ్యాండ్స్ దగ్గర కానీ కొంచెం వేసుకుంటూ వాడుతూ ఉండే కొద్దీ వైట్ అనేది డల్నెస్ వస్తుంది కదా. సో ఆ డల్నెస్ అనేది రాకుండా మరింత వైట్ గా చేసుకోవడానికి ఈ కెమికల్ అయితే ఉపయోగపడుతుంది. వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. మురికి ఉంది చూడండి, దగ్గరికి తీసుకొస్తాను. కొంచెం మురిగ్గా ఉంది కదా, హ్యాండ్స్ కూడా మురికిగా ఉన్నాయి. షర్ట్ కాలర్ దగ్గర కూడా చూడండి కొద్దిగా మురికిగా ఉంది. ఇట్లాంటివి మనకి బాగా బ్రష్ చేసి రుద్దాలి, ఎక్కువ టైం తీసుకోవాలని ఉంటుంది కదా. సో అలా కాకుండా ఈజీగా ఒక 5 to 10 minutes లో మనం వీటిని ఎట్లాగా వైట్ చేసుకోవాలి, వీటికున్న మురికి ఎలా పోవాలి అనేది మీకు నేను చూపించబోతున్నాను అనమాట. ఇక్కడ డిఫరెన్స్ కూడా చూపిస్తాను చూడండి. కెమికల్ ఏంటి అనేది నేను మీకు లాస్ట్ లో చూపిస్తాను. నేను ఆల్రెడీ ఇక్కడ హాట్ వాటర్ అయితే పెట్టాను. మనం వైట్ బట్టలు వాషింగ్ చేస్తున్నప్పుడు ఎక్కువ మురికి ఉంటుంది కాబట్టి కంపల్సరీగా హాట్ వాటర్ అయితే యూజ్ చేయాలండి. ఇక్కడ మీకు ఇక్కడ రెడ్ బటన్ కనిపిస్తుంది కదా, నేను 1 లీటర్ వరకు ఇందులో ఈ కెటిల్లో తనిలోకి వాటర్ కాగుతూ ఉంటాయి. నేను ఎంత క్వాంటిటీ కెమికల్ తీసుకుంటున్నాను అనేది చూపిస్తాను. అండ్ మీకు చూపించడానికి నేను ఇక్కడ వైట్ కలర్ బకెట్ తీసుకున్నానండి. ఇది కెమికల్ నేమ్ వచ్చేసి White Magic అండి. వైట్ బట్టల కోసం యూజ్ చేస్తారు. సో దీని వల్ల మీకు ఏంటంటే బట్టల్లో ఉండే మురికి పోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ అలాగే వాళ్ళని ఎక్కువగా మెరిసేలాగా చేస్తుంది అనమాట. ఎక్కువ వైట్నెస్, డబల్ వైట్నెస్ తీసుకొస్తుంది. సో నేను ఇది వచ్చేసి మీకు నేను ఇక్కడ ఒక బనీన్ అండ్ ఒక షర్ట్ కి కదా ఒక 2 క్యాప్స్ వేస్తున్నాను. వాటర్ మరుగుతూ ఉన్నాయండి. వాటర్ మరిగిన తర్వాత మనం ఇక్కడ బకెట్ లోకి అయితే యాడ్ చేసుకుందాం వాటర్. మీకు ఎట్లా అంటే విత్ ఇన్ స్పాట్ లో క్లీన్ అయిపోతుందండి. చాలా బాగా వర్క్ చేస్తుంది. మీరు ఇళ్లలో కూడా హ్యాపీగా వాడుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. సో నేను మీకు అది ఇక్కడ చూపించాలని అనుకుంటున్నాను. ఇది ఎంతో కొంత మీ అందరికి కూడా సేవ్ అవుతుంది. అండ్ మనము ఈ వాషింగ్ ప్రాసెస్ లోకి వెళ్లే ముందు ఎవరన్నా మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయటం వల్ల ఏంటంటే ఇంకొంతమందికి ఈ వీడియో ఉపయోగపడేది అనుకోండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది మీరు లైక్ చేయటం వల్ల. అందుకని దయచేసి మీరు లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మనం వీడియో ప్రాసెస్ లోకి వెళ్దాం. ఇక్కడ హాట్ వాటర్ అయితే మరిగిపోతున్నాయి చూడండి. రెడ్ లైట్ ఆఫ్ అవ్వడానికి వచ్చేసింది, అయిపోయింది. నేను ఇక్కడ స్విచ్ ఆన్ చేస్తున్నాను చూడండి. వేడి వేడి వేడి.
చాలా నేను కొంచెం హాట్ వాటర్ కాబట్టి చెయ్యి ఏమి పెట్టట్లేదండి. చూడండి, నేను మీకు ఏం వేయలే, ఇందాక 2 క్యాప్స్ ఆఫ్ కెమికల్ అయితే వేసాను వైట్ మ్యాజిక్. చూడండి, మీకు ఇప్పుడు ఫస్ట్ అయితే నేను ఈ వైట్ కలర్ బనీన్ ఉంది, ఇది కొద్దిగా డల్ గా ఉంది, ఇదే వేసి చూపిస్తాను. ఇది కొద్దిగా నల్లగా ఉంది, ఇదే వేసి చూపిస్తాను. చూడండి, చూడండి షర్ట్ కొద్దిగా మురికి ఎక్కువ ఉందన్నాను కదా, షర్ట్ ని కూడా ఈ వాటర్ లో వేసి డిప్ చేసి చూడండి. బయట చూడండి, ఇట్లా ఒక 10 మినిట్స్ ఒక 5 మినిట్స్ వదిలేస్తే చాలండి, ఇంకా తెల్లగా వస్తాయి బనీన్లు. బనీన్లు నల్లగున్నా, షర్ట్స్ నల్లగున్నా, మనము యాక్చువల్ గా అందరము బ్లీచ్ వాడుతూ ఉంటాం కదండి. వైట్ బ్లీచ్ వాడడం వల్ల ఏంటంటే షర్ట్స్ అనేవి ఎల్లో షేడ్స్ వచ్చేస్తూ ఉంటాయి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేసి ఉంటే కనుక. సో మనకు అటువంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా వాష్ చేసుకోవాలంటే ఈ ఒక ప్రొడక్ట్ ఉంటే చాలండి, మనకి బట్టలు అనేవి వైట్ గా వస్తాయి. ఏమన్నా మురికి ఉన్నా, డస్ట్ అలాంటిది ఎక్కువగా మురికి లాంటిది ఏదన్నా ఉంటే, చిన్న చిన్న మరకలు లాంటివి ఏమన్నా ఉంటే పోతాయండి. నల్లగా అయిపోతూ ఉంటాయి బాగా, మడ్ స్టెయిన్స్ లాంటివి అయితే ఈజీగా వెళ్ళిపోతది. షర్ట్ కూడా మంచి వైట్ వచ్చేస్తుందండి. సో నేను మీకు వాషింగ్ అయిపోయాక కూడా మీకు చూపిస్తాను. సో ఈ లోపు ఇది ఒక 5 మినిట్స్ మనం నానబెట్టేసుకుందాము. నేను మీకు చెప్తా అన్న ప్రొడక్ట్ వచ్చేసి దగ్గరికి వచ్చి చూపిస్తున్నానండి, White Magic. White Magic ఇది వచ్చేసి మనకి ఓన్లీ వైట్ బట్టల కోసమే వాడతారండి. దీంట్లో కలర్ ఫ్యాబ్రిక్స్ వాడరు, ఇది ఓన్లీ వైట్స్ కే అన్నమాట. చాలా మంది ఎక్కువగా జెంట్స్ ఆఫీస్ కి వెళ్ళే వాళ్ళు అండ్ పిల్లల Uniforms వైట్ అండ్ వైట్ ఉంటాయి కదా, అలాంటి వాటికి మాత్రం చాలా యూజ్ అవుతుందండి. వైట్ వాటికి ఇంక్లూడ్ వైట్ బెడ్షీట్స్ అయినా వైట్ టవల్స్ అయినా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ ప్రొడక్ట్ అనేది. మిగతా ఏవైనా మడ్ స్టైన్స్ బ్లాక్ ఉన్న కాలర్స్ దగ్గర హెవీ ఉన్నా కానీ మీరు హ్యాండ్ తో ఎక్కువగా రబ్ చేసే పని లేకుండా జస్ట్ విత్ ఇన్ స్పాట్ లో మీకు క్లీన్ అయిపోతూ ఉంటుంది, జస్ట్ 5 to 10 minutes లో అన్నమాట. ఈ కెమికల్ నేమ్ వచ్చేసి వైట్ మ్యాజిక్ అండి. నేను యూజ్ చేస్తున్నది వచ్చేసి వైట్ మ్యాజిక్ అన్నమాట. అందరూ నెంబర్ కోసం కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. సో నా నెంబర్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుందండి, 9550608951 అండి. ఇది ఓన్లీ వైట్ అండ్ వైట్ కే అండి యూజ్ చేసేది. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మన వాటర్ అనేది హాట్ గా ఉంటే ఒక 10 మినిట్స్ నుంచి 15 మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఈజీగా మరకలు అయితే వెళ్ళిపోతాయి. మీరు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. లైక్ మీరు బండలకేసి బాదటము, బాగా రబ్ చేయటము ఇలాంటి అవసరం అయితే ఏమీ ఉండదన్నమాట. సో మీరు ఇలా వాష్ చేసుకున్న తర్వాతకి మీరు వైట్ బట్టలకి ఎక్కువగా ఫుడ్ స్టార్చ్ పెడతారండి. ఫుడ్ స్టార్చ్ కావాలనుకున్న వాళ్ళు ఫుడ్ స్టార్చ్ పెట్టుకోవచ్చు. మాకు అంత ఎక్కువ స్టిఫ్నెస్ వద్దు అనుకున్న వాళ్ళకి లిక్విడ్ స్టార్చ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా రెండు విధాలుగా పెట్టుకోవచ్చు. మీకు ఈ షర్ట్స్ లో మీకు ఏమైనా డ్యామేజ్ అవుతుందా అంటే డ్యామేజ్ కూడా ఏమీ అవ్వదండి. నేను తీసి అయితే చూపిస్తాను అనమాట. మీకు వేస్తే సరిపోతుంది అనమాట. ఆ బ్రష్ కూడా ఎలా వేయాలనేది చూపిస్తాను నేను ఇక్కడ. వాటర్ అయితే ఇంకా కొద్దిగా వేడిగానే ఉన్నాయండి, చూద్దాం.
ఈ కెటిల్ కొంచెం పక్కగా మనం ఇలా అనేసుకుంటే సరిపోతుంది. చూడండి వైట్నెస్ చూడండి, జస్ట్ అట్లా ఇట్లా అంటే చాలండి, మురికి ఏదైనా వెళ్ళిపోతుంది. కాళ్ళ దగ్గర చూద్దాం, షర్ట్స్ దగ్గర. కాళ్ళ దగ్గర నాకు ఎక్కువ మురికింది కదా, ఇప్పుడు చూడండి నేను ఎక్కువ ఏమైనా రబ్ చేశానండి, జస్ట్ మామూలుగానే కదా పిండి చూపిస్తాను. చూడండి ఎంత వైట్ వచ్చేసిందో. ఆరిపోతే కూడా ఇంకా సూపర్ బ్రైట్నెస్ వస్తుందండి ఇది. చూడండి మరకలు కూడా పోయాయి కదా, కాలర్ దగ్గర నాకు ఎక్కువ మరకలు ఉండే. హ్యాండ్స్ కూడా చూడండి. నేను జాడిచ్చేద్దాం, పక్కన పెడదాం. అండ్ అలాగే బనీన్ కూడా చూడండి, బనీన్ కూడా చూడండి ఎంత వైట్ వచ్చింది ఇందాక ఇప్పటికి. చూడండి బనీన్ కూడా చూడండి ఎంత వైట్ వచ్చిందో. జస్ట్ అండి ఒక 15 మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది, మీకు కంప్లీట్ ప్యూర్ వైట్ వచ్చేస్తాయి. ఇవి నేను జాడిచ్చే మంచి ఒక 2 సార్లు శుభ్రంగా జాడి చేసుకొని గంజి పెట్టేసుకోవచ్చండి. జస్ట్ ఊరికే అలా పైన బ్రష్ కొట్టేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మీకు మేము ముందే డెమో చేసి చూపిస్తున్నానండి. జస్ట్ మనకు ఒక 15 మినిట్స్ అయితే సరిపోతుంది వైట్ బట్టలకి. 15 to 20 minutes అనుకోండి. హాట్ వాటర్ ఉండాలి మెయిన్ గా. మనకి ఈ White Magic అనే కెమికల్ ఒకటి ఉంటే సరిపోతుంది. ప్యూర్ పర్ఫెక్ట్ గా వైట్ వచ్చేస్తాయి బట్టలు, చాలా బాగుంటుందండి.
కంప్లీట్గా జాడించుకోవడం అయిపోయిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా స్టార్చ్ అయితే పెట్టుకోవాలి కదండి. ఇక్కడ చాయిస్ కూడా మీదే అండి. లిక్విడ్ స్టార్చ్ పెట్టుకోవాలా, ఫుడ్ స్టార్చ్ పెట్టుకోవాలా అనేది చాయిస్ is yours అనమాట. సో నేను ఇక్కడైతే లిక్విడ్ స్టార్చ్ అయితే పెడుతున్నానండి. కస్టమర్కి హెవీ స్టిఫ్నెస్ అవసరం లేదని చెప్పారు కాబట్టి నేను ఇక్కడ లిక్విడ్ స్టార్చ్ అయితేనే కలుపుతున్నాను. అండ్ ఈ లిక్విడ్ స్టార్చ్ పర్ఫ్యూమ్ స్టార్చ్ అండి. సో నేను ఇక్కడ ఏ కంఫర్ట్స్, ఎటువంటి పర్ఫ్యూమ్స్ కూడా నేను యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఇందులోనే ఉంటుందండి. సో మంచి స్మెల్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా స్టార్చ్ పెట్టేసుకొని ఆరేసుకోవాలండి. ఇంకా మీకు ఆరేసుకున్న తర్వాత బ్రైట్నెస్ కానీ అండ్ వైట్నెస్ కానీ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు నేను చేసే టైం వచ్చేసి ఈవినింగ్ టైం కాబట్టి, అదే మీరు మార్నింగ్ టైం చేసుకొని కొంచెం ఎండకి వేసుకుంటే ఇంకా సూపర్ షైనింగ్ అండ్ బ్రైట్నెస్ బాగా వస్తుందండి. సో ఇక్కడ నా వాయిస్ అయితే రికార్డ్ అవ్వలేదండి, అందుకని నేను మళ్ళీ వాయిస్ చేసి ఇవ్వాల్సి వస్తుంది. సో ఇక్కడ చూపిస్తున్నాను, అదే మంచి స్మెల్ వస్తుంది, మురికంతా పోయింది, ఎంత వైట్నెస్ వచ్చిందో ఇక్కడ మీకు చెక్ చేయమని చెప్తున్నాను. ఇలా ఆరేసుకోవాలని చెప్తున్నాను. ఆరేసుకున్న తర్వాత ఇంకా బాగా వస్తుందని చెప్తున్నానండి. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాను. Thank you అండి. Thank you so much. Support చేయండి.